ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, తన విశ్వాసాన్ని వదిలిపెట్టలేదు, విశ్వాసాన్ని గట్టిగా పట్టుకొని నిలబడ్డాడు అనమాట. తనకిష్టమైనది కూడా వదిలేశాడు దేవుని కోసము. తనకిష్టమైనది, తన కుటుంబాన్ని కూడా వదిలేశాడు, కానీ దేవుడిలో ఉన్న తన విశ్వాసాన్ని వదిలిపెట్టలేదు అనమాట. ఈరోజు నువ్వు నేనేం చేయాలంటే, మన క్రియల వల్ల, మన మాటల ద్వారా కూడా కాదు, మన క్రియల వల్ల సువార్త ప్రకటించబడాలి. పౌలు గారు ఒకటి చెప్పారు. ఏ మాట చెప్తారు? నీ జీవితమే ఒక పత్రికగా మారాలన్నమాట. మారాలా లేదా? ఖచ్చితంగా మారాలి. ఎందుకంటే ఆ పత్రిక ద్వారానే వాళ్ళు నిన్ను చూసి నేర్చుకోవాలి. నువ్వు చెప్తే నేర్చుకునేది సువార్త కాదు. నువ్వు చెప్పినప్పుడు కొంతమంది రక్షించబడతారు. నిన్ను చూసి రక్షించబడటంలో గొప్ప ఇంపాక్ట్ ఉంటుంది అనమాట. నువ్వు చెప్పడం ద్వారా వాళ్ళకి కొంచెమే తెలిసిద్ది, కానీ నిన్ను చూసి నేర్చుకుంటే వాళ్ళు ఓహో వీళ్ళు ఇలా ఉంటారు, క్రైస్తవ బిడ్డలంటే ఇలా ఉంటాడు, దేవుని ప్రేమ తెలుసుకున్న వాళ్ళు ఇలా ఉంటారు, మనం ఎంత ఇబ్బంది పెట్టినా వాళ్ళు మనల్ని క్షమిస్తారు, ఈ హృదయం ఎలా వచ్చింది అని వాళ్ళు ఆలోచిస్తే వాళ్ళు మూలకారకుడైన దేవుడి దగ్గరికి వస్తారనమాట. ఈరోజు నువ్వు నేను కూడా ఏం చేయాలంటే, నీకు ఇష్టమైనవి చాలా ఉండొచ్చు, నీకు ఇష్టమైనది చాలా చాలా వస్తువులు అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. అది కొంతమందిని రక్షించడానికి నీకు అడ్డుపడుతుంటే దానిని మనము పక్కన పెట్టేయాలి. ఎందుకంటే మనకి ఆత్మల రక్షణ అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే దేవుడు రాకడ చాలా సమీపంగా ఉంది. ఎప్పుడు దేవుడు వస్తాడో మనకైతే తెలియదు. కాబట్టి ఈ రోజు నుండి నీకు ఇష్టమైనది ఏదైనా ఉంటే దాన్ని పక్కన పెట్టి దేవుని సేవలోనికి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయి. నువ్వు ప్రయత్నం చేస్తే నీకు ఇష్టమైన దాన్ని నువ్వు కోరుకున్న దానికంటే గొప్పగా ఊహించని రీతిలో దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు.